సంగారెడ్డి జిల్లా పుల్కల్లో సర్పంచ్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. పుల్కల్ సర్పంచ్ అభ్యర్థిగా లావణ్య కృష్ణారెడ్డి పోటీలో ఉంది. గ్రామ అభివృద్ధి యువత చేతిలోనే ఉందని, తనను గెలిపిస్తే పుల్కల్ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు మురికి కాలువ నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం, పొలాలకు వెళ్లే రహదారుల నిర్మాణం చేపట్టి పుల్కల్ గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని, పుల్కల్ గ్రామ ప్రజలు తనకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించేలా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరారు.
పుల్కల్ గ్రామ సర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు లావణ్య కృష్ణారెడ్డి. పుల్కల్ గ్రామ సర్ప- సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. అతి చిన్న వయసులో నేను రాజకీయాల్లో రావడానికి ముఖ్య కారణం మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ముఖ్య ఉద్దేశం. మన గ్రామంలో లేనటువంటి వీధి దీపాలు, మ్, మురికి కాలువలు, ఇంకా వ్యవసాయ భూములకు వెళ్ళే దారులు తదితర అంశాలు మన గ్రామంలో అభివృద్ధి ఇప్పటి వరకు అంతగా అభివృద్ధి చెందినట్టు కనిపించట్లేదు. నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే నేను తప్పకుండా గ్రామం కోసం కృషి చేస్తానని చెప్తున్నాను. మీకు నా ఒక ముఖ్య ఉద్దేశం మన గ్రామంలో లేనటువంటి వీధి దీపాలు, త్రాగునీరు అండ్ వ్యవసాయ భూములకు వెళ్ళే రోడ్లు కానీ తదితర అంశాలపైన అన్నిటిపైన పింఛన్స్ కానీ రేషన్ కార్డులు గా- కూడా లేవని తెలిసింది. ఇప్పటివరకు కూడా ఎయిటీ నైన్ ఇయర్స్ నుంచి కూడా రేషన్ కార్డు లేవని ఇందాక మేము వెళ్ళినప్పుడు తెలిసింది. ఇవన్నీ నేను చేస్తానని హామీ ఇస్తున్నాను. నన్ను భారీ మెజారిటీతో గెలిపించి మన గ్రామ అభివృద్ధికి
ఎన్నికల్లో పోటీ చేయాలనేటువంటి ఉత్సాహంతో ఉన్నటువంటి యువతి యువకులకు అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మా గ్రామంలో అందరం కూడా ఏకాభిప్రాయానికి వచ్చి ఒక మంచి యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చిరంజీ చిరంజీవి లావణ్య కృష్ణారెడ్డి గారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో అందరం కూడా ఏకాభిప్రాయంతో బలపరిచినటువంటి అభ్యర్థి పుల్కల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి గారిని భారీ మెజార్టీతో గెలిపించి పుల్కల్ గ్రామ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని పుల్కల్ గ్రామ ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు గ్రామ సమస్యలపై వారికి ఉన్న అవగాహన ఉన్నా లేకున్నా వారు గ్రామ సమస్యలపై పోరాటం చేస్తారని కోరుకుంటూ, మరి పుల్కల్ గ్రామ ప్రజలందరూ కూడా లావణ్యారెడ్డిని అతి భారీ మెజార్టీతో గెలిపించి మన గ్రామ సమస్యలు, గ్రామంలో ఉన్నటువంటి మన ఇబ్బందులను వారి ద్వారా మనము తీర్చుకోవాలని కోరుకుంటూ పుల్కల్ గ్రామ ప్రజలందరూ కూడా లావణ్యారెడ్డి.
చిరంజీవి లావణ్య కృష్ణారెడ్డిని సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దించడం జరిగింది. ప్రజల సహకారంతో ఊర్లో ఉన్న సమస్యలన్నీ మురికి కాలువలు, త్రాగునీరు, అంతర్గత రోడ్లు, వ్యవసాయ భూములకు చర్యలు చేపడతామని, అదేవిధంగా అతి చిన్న వయసులో రాజకీయాలకు రావడానికి కారణం ఊర్లో ఉన్న సమస్యలను చూసి రాజకీయాలకు ఆకర్షితులై రాజకీయాలకు రావడం జరిగింది. పుల్కల్ గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలి.